రాజేశ్వరి దంపతులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. వారికి స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వబడుతుందండి. మరియు మీరు వెళ్ళిపోండి. తర్వాత సత్యప్రసాద్ గారు, సూచన వారికి కూడా స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వబడుతుందండి. మరియు ఏడుకొండలు వెంకటరమణ గారు, సత్యనారాయణ గారు
అక్కర్లేదండి.
ప్రసాదం ఇవ్వండి.
అక్కర్లేదు, అక్కర్లేదు.
ఏడుకొండల వెంకటరమణ గారు, హఫీజ్పేట్. రామ్మోహన్ రెడ్డి గారు, సుజాత దంపతులు వచ్చారండి. సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానంద శ్రీ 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 సాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా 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 గోవిందా. ఆంజనేయులు గారు దూరేయండి, దూరేయండి. అందరికీ అన్నప్రసాదం చేయాలని ప్రతి దాత కూడా మళ్ళీ కార్తీక మాసం అయిపోతుంది, ఈ శనివారమే చేయాలి, మళ్ళీ వచ్చే శనివారమే చేయాలి అని ఇంకా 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 అనుకోవడం జరిగింది. ఈరోజు అన్నప్రసాద వితరణ చేస్తున్న శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు, సుజాత దంపతులు మరియు నాగేశ్వరరావు గారు, బాలనాగ రాజేశ్వరి గారు మరియు సత్యప్రసాద్ గారు, సుజాత దంపతులు మరియు ఏడుకొండల వెంకటరమణ గారు హఫీజ్పేట్ మరియు సత్యనారాయణ గారు, ప్రమీలారాణి గారు ఉన్నారని వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పడదండి. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగలరని మనవి. అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నాడండి, ఆయనకి విరాళాలు ఇచ్చే రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.